కోడిగుడ్డు పులుసు గురించో టమాటా చారు గురించో చెప్పడానికి ఈ ఛానల్లో మనం వంటల వీడియోలు చేయట్లేదు. భార్యాభర్తలు ఎలా ఉండాలి, భార్యగా మన పాత్ర ఏంటి, భర్తగా మనం ఏం చేయాలి, ఈ రోజుల్లో భార్యాభర్తలు ఒకరినొకరు ఎలా చంపేసుకుంటున్నారు, లేదా ఆ భర్త కోసం భార్య ఎలా తపన పడుతుంది, భార్య బ్రతుకు కోసం మంచి కోసం భర్త ఎలా కష్టపడుతున్నారు, ఇలాంటివన్నీ కూడా మాట్లాడుకుంటూ ఉంటాం కదా. అలానే ఈరోజు కూడా మేమేదో కోడిగుడ్డు పులుసు పెట్టుకుంటూ నా అతి చరామి అనే విషయం గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే నాతి చరామి నాతి చరామి అంటుంటే నేను చెరిపేస్తాను చెరిపేస్తాను అని నేను చిన్నప్పుడు అనుకునేది, చరామి అంటే చెరిపేయడం అని. కానీ పెళ్ళికి ముందు రోజుల్లో తెలుసుకున్నాను, నా అతి చరామి అంటే నిన్ను దాటి వెళ్ళను, నిన్ను దాటి ఏది చెయ్యను అని భర్త భార్యతో చెబుతాడట. చెబుతాడట కాదు, చెప్తాడు. నాకు కూడా చెప్పాడు. మాటకి మాత్రం అలా చెప్తారు కానీ చేసేది మాత్రం దానికి విరుద్ధంగానే. ఎలా అంటారా? ధర్మేచ అర్థేచ కామేచ నాతి చరామి. ధర్మంలో కానీ అర్థంలో కానీ కామంలో కానీ నిన్ను దాటి వెళ్ళను అని చెప్తాడు కదా. కానీ మనకు తెలియకుండా ఎవరో ఒకరికి లైన్ వేస్తూ ఉంటాడు, లేదంటే డబ్బులు కూడా మనకు తెలియకుండా ఎక్కడో అప్పులు చేసేయడం, బెట్టింగ్లు ఆడేయడం, లేదంటే ఇంకొకరికి అప్పులు తీసివ్వడం, లేదంటే షూరిటీ సంతకాలు పెట్టడం, ఒక్కటేంటి రకరకాలు ఇలా చేస్తూనే ఉంటాడు మగవాడు. ఏ మగవాడు? పెళ్ళిలో ధర్మేచ అర్థేచ కామేచ నాతి చరామి అని భార్యకి ప్రామిస్ చేసిన మొగుడు. ఎంత తప్పండి ఇది. ఇలా తప్పు చేయడానికి గల కారణం ఏంటంటే, ఆ మంత్రం చదివించేటప్పుడు, ఆ మాట చెప్పించేటప్పుడు పంతులు ఏదో చెప్పేస్తారులే మనం చెప్తే అని చెప్తారే తప్ప దాని అర్థం ఏంటి అని వివరణ ఇవ్వరు. సో మగపిల్లవాడు అప్పుడు ఆ క్షణంలో ఏదో చెప్పేస్తాడు తప్ప అది నేను మనస్ఫూర్తిగా దానికి కట్టుబడి ఉండే ఒక ప్రతిజ్ఞ చేస్తున్నాను, ఒక మాట ఇస్తున్నాను అని మెంటల్గా ఫీల్ అవ్వడు, ఫిక్స్ అవ్వడు. అందుకనే పెళ్లి తర్వాత కూడా ఇలాంటి తప్పులు చేస్తూ ఉంటారు. రెండో కారణం ఏంటంటే, ఇంట్లో ఉన్న నాన్న అమ్మకి చెప్పకుండా పిచ్చి పిచ్చి పనులు చేస్తూ ఉండడం, అమ్మ ఎప్పుడైనా అడిగితే నీకెందుకే ఆడదానివి, నీకన్నీ అవన్నీ కావాలా అని అంటూ ఉండడం. ఇది వింటూ పెరిగిన మగపిల్లలు అలానే చేస్తారు. సో అమ్మ నాన్నలు కూడా మంచి భార్యాభర్తలుగా ఉంటూ పిల్లవాడికి కూడా ఆ ప్రమాణాల అర్థమేంటి, వాటిని ఎలా జీవితకాలం మనం అనుసరించి నడుచుకోవాలి అని చెబుతూ ఆచరిస్తూ ఉంటే పిల్లల మైండ్ కూడా అదే సంస్కారంతో ట్యూన్ అయిపోతుంది. ఈ రోజుల్లో అలాంటి సంస్కారవంతమైన తల్లిదండ్రులు, సంస్కారవంతమైన పెంపకం, సంస్కారంగా సంస్కృతంలో ఉన్న మాటల్ని వివరంగా చెప్పే వేద పండితులు వీళ్ళు లేకపోవడం వలన, ఆ పెళ్లిలో అలాంటి వాళ్ళు చెప్పకపోవడం వలన పిల్లలకి పెళ్ళి అంటే ఫస్ట్ నైట్ కోసం లైసెన్స్ తీసుకోవడానికి చేసే ఒక కార్యక్రమం అనిపించి దానికోసం ఏదో చేసేసి ఆ తర్వాత జీవితకాలం అసలు అది ప్రామిస్ చేశామని కూడా వాళ్ళకి తెలీదు కాబట్టి ఇంకెలా గుర్తుంటుంది. సో జీవితకాలం ఎవరికి వారే యమునా తీరే అన్నట్టు, ఏయ్ నా డబ్బులు నా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటే అడగడానికి నువ్వెవరే అని ఆయన అనడం, నాకు ఇష్టం వచ్చినట్టు తిరుగుతా నువ్వెవడరా నన్ను కంట్రోల్ చేయడానికి అని ఈవిడ అడగడం, ఇలా చిన్న గొడవ కాస్త చిలికి చిలికి విడాకుల వరకు వెళ్ళడం, పిల్లలుంటే అనాథలుగా లేదంటే సింగిల్ పేరెంట్ దగ్గర ఉంటూ బ్రతకడం, ఇలా ఉంటుంది జీవితం. అలా కాకుండా పెళ్లి రోజే మెంటల్గా ఫిక్స్ అయ్యి మనం ఇలా ప్రమాణం చేస్తున్నాం, నేను ఏ పని చేసినా నా భార్యకి చెప్పకుండా చెయ్యను, అది తప్పైనా సరే, ఎవరికైనా డబ్బులు అప్పు ఇవ్వాలన్నా ఎవరి దగ్గరైనా అప్పు తీసుకోవాలన్నా, నేను ఏదైనా కొనాలన్నా అమ్మాలన్నా ప్రతిదీ నా భార్యకి చెప్పి తనని ఒప్పించుకొని నేను చేస్తాను అని ఆ మగపిల్లవాడు ఆ మొగుడు అనుకోవాలి. ఇంత చెప్తున్నావు కదమ్మా, నీ పక్కనే ఉన్న మొగుడు నీకు అలా చెప్పే చేస్తాడా అంటే ఆయనకే తెలుసుండాలి, అంటే ఆయన మనసుకే ఆయనకి తెలిసి ఉండాలి నేను అన్ని విషయాలు నా భార్యకి చెప్పాలి అని. అలా కాకుండా దాచేస్తా అని ఇప్పటి వరకు ఏదైనా దాచుంటే మరి నాకు తెలియదు కదా. సో నాకు అన్నీ చెప్పాడు అని చెప్పను, నాకేం చెప్పలేదు అని చెప్పను. మరి ఆయన ఏదైనా వీడియోలో లేదు నేను అన్నీ నా భార్యకి చెప్తాను, నాతి చరామి అనే ప్రామిస్ని నేను నిలబెట్టుకుంటాను అని తను చెప్తే సంతోషం. అయితే ఇక్కడ చాలామంది భర్తలు ఏమవుతారో తెలుసా, నేను లోకు అవుతానేమో, అన్నీ అడిగితే అన్నీ చెప్తే నేను తక్కువ అవుతానేమో, నన్ను చులకనగా చూస్తారేమో అని భయపడి భయపడి చిన్న అప్పుని, ఎగ్జాంపుల్ చెప్తాను, రెండు రూపాయలకి ఇరవై వేలు ఒకరి దగ్గర అప్పు తీసుకున్నాడు ఒక భర్త. ఆ విషయం ఇంట్లో చెప్పలా, నేనేదో ఒకటి చేసి తీర్చేస్తా అనుకున్నాడు. కానీ కాలం కలిసి రాలేదు. ఇరవై వేల అప్పిచ్చినోళ్ళు తిరిగిమ్మన్నారు. ఏం చేయాలో తెలియక ఐదు రూపాయల వడ్డీకి తెచ్చి ఇచ్చాడు. ఆ ఐదు రూపాయలు కాస్త పది రూపాయల వడ్డీ అయ్యింది. కట్టలేకపోయాడు. మొదటే కారణం చెప్పి ఇందువల్ల నేను ఇలా అప్పు చేశాను, ఇది కారణం అంటే ఆ పెళ్ళాం అర్థం చేసుకుంటుంది. కానీ పది రూపాయల వడ్డీ దగ్గరకు వచ్చినప్పుడు ఇక చేసేదేం లేక పెళ్ళాన్ మీద ఆ ఫ్రస్ట్రేషన్ చూపించి ఆమెను హింసించి డబ్బులు తీసుకురమ్మని అడిగి అప్పుడు గొడవ చేశారనుకోండి, ఆ భార్యకి ఎంత కోపం వస్తుంది, దానికంటే ఎంత బాధ కలుగుతుంది. అదే స్టార్టింగ్లోనే చెప్పుంటే ఓకే అండి ఏదో ఒకటి చేద్దామనడమో, లేదా అప్పుడు కోప్పడి అలిగినా ఆ తర్వాత అర్థం చేసుకోవడమో జరిగేది. కానీ పది రూపాయల వడ్డీ దగ్గరకు వచ్చినప్పుడు ఆమె ఎంత తగ్గి మంచిగా అర్థం చేసుకోవాలనుకున్నా అది కుదిరే పరిస్థితి కాదు కదా. సో కొంచెం ఆలోచిస్తే మనకే తెలుస్తుంది.
ఇలా మగవాడు నేను ఎక్కడ లోకువైపోతానో ఆడదాని దగ్గర, పెళ్ళాం దగ్గర అని చిన్న చిన్న విషయాల్ని కాస్త పెద్ద పెద్దవి చేసేసి వాటిని ఇంకేం చేయలేనప్పుడు తాగుబోతుగా అయిపోయి తిడుతూ తన లైఫ్ని స్పాయిల్ చేసుకొని పెళ్ళాన్ని కష్టపెట్టి ఇలా జీవితాన్ని నరకం చేసుకుంటారు. సో అందుకనే అందరికీ చెప్తున్నాను, ఎవరైతే హిందూ సాంప్రదాయం ప్రకారం నాతి చరామి అని ప్రామిస్ చేసి పెళ్లి చేసుకుంటారో వాళ్ళంతా కూడా ధర్మంలో అయినా, అర్థంలో అయినా, కామంలో అయినా భార్యకి చెప్పకుండా భార్యని అతిక్రమించి వెళ్ళకండి. దాని వలన ప్రశాంతత ఉండదు, మనశ్శాంతి ఉండదు. ఆడవాళ్ళు థింకింగ్లో చాలా ఫాస్ట్ ఉంటారు. సో ఒక్కసారి వాళ్ళ డెసిషన్ కూడా తీసుకోండి. రెండోది ఏంటంటే ఆడవాళ్ళు కూడా మగవాళ్ళు అంత గొప్ప స్థానాన్ని మనకి ఇచ్చినప్పుడు మనం కూడా మన భర్తకి మనకు ఏది మంచిదవుతుందో స్వార్థం లేకుండా అలాంటి ఆలోచన చేసి వాళ్ళని అంటే భర్తల్ని కూడా మెప్పించగలిగితే బాగుంటుంది. అంతేగాని భార్యకి చెప్తే లోకువవుతామేమో, భర్తని అడిగితే తక్కువ అవుతామేమో, ఇలాంటి అపోహలు ఆలోచనలు మనసులో పెట్టుకొని జీవితాలని నాశనం చేసుకోకండి. ఓకేనా?